People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏఐ సమ్మిట్లో గందరగోళం, క్షమాపణలు చెప్పిన కేంద్ర IT మంత్రి. మందిరం కోసం ముస్లిం, మసీదు కోసం హిందువు, సొంత స్థలాల దానం. నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో మెట్రో రైలు, ఇరవై రెండున మీరట్ మెట్రో కారిడార్ ఓపెనింగ్. రాజ్పాల్ యాదవ్ కు మధ్యంతర బెయిల్, అయినా జైలులోనే. కారణం? దేశ రాజధాని ఢిల్లీలో అంతర్జాతీయ IT సదస్సు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ సదస్సు సోమవారం ప్రారంభమైంది. అయితే ఈ సదస్సులో సోమవారం చాలా గందరగోళం తలెత్తింది. దీంతో అతిథులు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ అంశంపై కేంద్ర IT and electronics మంత్రి అశ్విని వైష్ణవ్ స్పందించారు. అతిథులకు కలిగిన అసౌకర్యానికి క్షమాపణ చెప్పారు. సదస్సు నిర్వహణ విషయంలో తమ ప్రభుత్వం సానుకూల, విశాల దృక్పథంతో ఉందన్నారు. ఎవరు ఎలాంటి సలహాలు ఇచ్చినా స్వీకరిస్తామన్నారు. ఇది ప్రపంచంలోనే తొలి అతిపెద్ద ఏఐ సదస్సు. దీనికి వస్తున్న స్పందన అద్భుతం. ఇప్పుడు నిర్వహణ చాలా బాగుంది. నిన్న జరిగిన గందరగోళానికి క్షమాపణలు. ఇంకా ఎవరైనా ఏదైనా సమస్య ఎదుర్కొంటే నిరభ్యంతరంగా చెప్పొచ్చు. మీరు సదస్సును మరింత ఎక్కువ ఆస్వాదించేలా చర్యలు తీసుకుంటున్నాం. నిన్నటి నుంచి వార్ రూమ్ కూడా ఏర్పాటు చేశాం. రాత్రి పగలు కష్టపడుతున్నాం అని అశ్విని వైష్ణవ్ చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో India A I Impact Summit two thousand twenty సిక్స్ను ఈ నెల పదహారు నుంచి ఇరవై వరకు నిర్వహిస్తోంది. పలు అంతర్జాతీయ ఏఐ టెక్ కంపెనీలకు చెందిన సీఈఓలు, ప్రతినిధులు ఈ సమ్మిట్లో పాల్గొంటున్నారు. దేశ విదేశాలకు చెందిన అతిథులు భారీ సంఖ్యలో వస్తున్నారు. స్టార్టప్ కంపెనీల సీఈఓలు, ఔత్సాహికులు పాల్గొంటున్నారు. ఈ స్థాయిలో ఏఐ సదస్సు నిర్వహించడం ప్రపంచంలోనే ఇది తొలిసారి. దీంతో ఈ సదస్సు సాధించే ఫలితాలపై ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. అయితే సదస్సు నిర్వహణలో అనేక లోపాలు బయటపడ్డాయి. చాలా మంది అతిథులు ఈ అంశంలో నిర్వాహకులపై విమర్శలు, ఆరోపణలు చేస్తున్నారు. తమకు సరైన గైడెన్స్ ఇచ్చేవారే కరువయ్యారన్నారు.
సెక్యూరిటీ చెకప్లు కూడా అతిగా చేస్తున్నారు. దీంతో చాలాసేపు క్యూలో వేచి ఉండాల్సి వస్తోంది. అలాగే ట్రాఫిక్ సమస్యలు తలెత్తాయి. చాలా మంది డెలిగేట్స్ సమయానికి ఈవెంట్కు చేరుకోలేకపోయారు. సెక్యూరిటీ పేరుతో కొన్ని చోట్లు ముందుగా ఏర్పాటు చేసిన స్టాళ్లను కూడా తీసివేశారు. కొన్ని చోట్ల చోరీలు కూడా జరిగాయి. ఇలాంటి అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొన్నట్లు అతిథులు చెబుతున్నారు. ఈ విషయంలో నిర్వాహకుల తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి వస్తే సరైన సౌకర్యాలు లేవని మండిపడుతున్నారు. ఈ సదస్సుకు తొలి రోజు డెబ్బై వేల మంది అతిథులు హాజరైనట్లు అంచనా. మత సామరస్యానికి పంజాబ్, యూపీలోని ఇద్దరు వ్యక్తులు ఆదర్శంగా నిలిచారు. పంజాబ్లోని సంగ్రూరు జిల్లా పూనావాల్ గ్రామంలో ముస్లింల నమాజ్ కోసం మసీదు నిర్మాణానికి అశ్విని కుమార్ అనే వ్యక్తి ఎనిమిది లక్షల రూపాయల విలువైన ఆరు వేల ఏడు వందల యాభై చదరపు అడుగుల భూమిని ఈ నెల ఎనిమిదిన అధికారికంగా ఉచితంగా దానమిచ్చారు. ఇక యూపీలోని సుల్తాన్పూర్ జిల్లా వల్లీపూర్ గ్రామానికి చెందిన సయ్యద్ ఇషాన్ అలీ ఇటీవల రెండు వేల చదరపు అడుగుల తన సొంత స్థలాన్ని దుర్గాదేవి గుడి కోసం దానమిచ్చారు. ఆయన భూమిలో ఇప్పటికే చిన్నపాటి దేవాలయం ఉంది. మాకు కొంత ఉంచుకొని మిగతా అంతా గుడికిచ్చేశాం. మేము మత సామరస్యంతో బతికేవాళ్లం అని ఆయన అన్నారు. మీరట్ మెట్రోను త్వరలో ప్రారంభించనున్నారు. దేశంలోనే అత్యంత వేగంగా ప్రయాణించే మెట్రో మార్గంగా దీన్ని రూపొందించారు. ఇక మీరట్ నుంచి ఢిల్లీకి కేవలం యాభై ఐదు నిమిషాల్లోనే ప్రయాణించవచ్చు. ఫాస్టెస్ట్ మెట్రో సర్వీస్ గా రూపుదిద్దుకుంటున్నట్లు మీరట్ మెట్రో కారిడార్లో రైలు గంటకు సుమారు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వెళ్లనుంది. ఇరవై ఒక్క కిలోమీటర్ల ఆ కారిడార్ను ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన ప్రధాని మోదీ ఓపెన్ చేయనున్నారు. మీరట్ సౌత్ నుంచి మోదీపూర్ వరకు ఆ రైలు వెళ్తుంది. ఈ మార్గంలో మొత్తం పన్నెండు స్టేషన్లు ఉన్నాయి. కేవలం ముప్పై నిమిషాల్లోనే ఈ దూరాన్ని కవర్ చేయనున్నారు. సెమీ హైస్పీడ్ నమో భారత్ రైళ్లకు ఏర్పాటు చేసిన ట్రాక్స్ ను మీరట్ మెట్రోకు ఏర్పాటు చేశారు. ఆధునిక స్టెయిన్లెస్ స్టీల్ తో రూపొందించిన ట్రైన్ సెట్స్ ఆ మెట్రోలో ఉండనున్నాయి. లైట్ వెయిట్ డిజైన్ తో కోచ్లను తయారు చేశారు. Fluorescent green, blue, orange colours లో బోగీలు ఉండనున్నాయి. ఆటోమేటిక్ ట్రైన్ ప్రొటెక్షన్ టెక్నాలజీ కొత్త మెట్రో రైళ్లను తయారు చేశారు. మీరట్ మెట్రో మార్గంలో ప్రతి రైలులో ఏసీ ఉంటుంది. సుమారు ఏడు వందల మంది ప్రయాణికులు వెళ్లే రీతిలో దీనిని డిజైన్ చేశారు. నూట డెబ్బై మూడు మంది వరకు కూర్చోవచ్చు. లగేజ్ ర్యాక్లు, యూఎస్బీ ఛార్జింగ్ పోర్టులు ఉన్నాయి. మహిళలు, సీనియర్ సిటిజన్లు, దివ్యాంగుల కోటా కూడా ఉంది. ప్రధాని మోదీ మీరట్ మెట్రో మార్గాన్ని ఓపెన్ చేయనున్నారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ లైన్లో మెట్రో వేగం గంటకు నూట పది కిలోమీటర్లుగా ఉంది.
చెక్ బౌన్స్ కేసులో తీహార్ జైల్లో ఉన్న నటుడు రాజ్పాల్ యాదవ్ కు ఢిల్లీ హైకోర్టు సోమవారం మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయినప్పటికీ ఇంకా అతడు జైల్లోనే ఉన్నాడు. బెయిల్కు సంబంధించి డాక్యుమెంట్ వర్క్ పూర్తి కాకపోవడంతో రాజ్పాల్ యాదవ్ జైల్లోనే ఉండాల్సి ఉంటుంది. రాజ్పాల్ యాదవ్ తొమ్మిది కోట్ల రూపాయల చెక్ బౌన్స్ కేసులో ఇటీవల ఢిల్లీ పరిధి తీహార్ జైలులో లొంగిపోయాడు. అతడికి బాలీవుడ్ సినీ ప్రముఖులు, పలువురు రాజకీయ నాయకులు సహాయం చేసేందుకు ముందుకు వచ్చారు. దీంతో కొంత నగదు జమ అయింది. ఇదే సమయంలో అతని మేనకోడలి వివాహం జరగాల్సి ఉండగా అతడు ఈ పెళ్లికి హాజరయ్యేందుకు మధ్యంతర బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నాడు. ఇతరుల సాయంతో అందిన రెండున్నర కోట్ల రూపాయలను కోర్టులో డిపాజిట్ కూడా చేశారు. దీంతో కోర్టు సోమవారం అతడికి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. కానీ అతడి తరపు లాయర్లు డాక్యుమెంటేషన్ పూర్తి చేయకపోవడంతో సోమవారం విడుదల కాలేదు. నేటి మధ్యాహ్నం తర్వాత అతడు జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది. తీహార్ జైలు నుంచి రాజ్పాల్ విడుదలైన తర్వాత అతడు ఉత్తరప్రదేశ్లోని షహజన్పూర్ వెళ్తారు. అక్కడ మేనకోడలి వివాహ వేడుకల్లో పాల్గొంటారు. అతడు విడుదల కానుండటంపై సోదరుడు శ్రీపాల్ యాదవ్ హర్షం వ్యక్తం చేశారు. తమ కుటుంబాలకు అతడే ప్రధాన ఆకర్షణ అని, అందరూ అతని రాక కోసం ఎదురు చూస్తున్నారని చెప్పుకొచ్చారు. రాజ్పాల్ యాదవ్ ప్రస్తుతం తొమ్మిది కోట్ల రూపాయల అప్పుకి సంబంధించి జైలులో ఉన్నారు. ఆయన ఈ నెల ఐదున తీహార్ జైలులో లొంగిపోయారు. అతడు చెల్లించాల్సిన అసలు ఐదు కోట్ల రూపాయలు, వడ్డీ నాలుగు కోట్ల రూపాయలు కలిసి మొత్తం తొమ్మిది కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. అయితే తన దగ్గర డబ్బులు లేవని, సాయం చేసేందుకు ఎవరూ లేరని జైలుకు వెళ్లే ముందు ఆవేదనతో తెలిపారు. దీంతో అతడికి సాయం చేసేందుకు బాలీవుడ్ సినీ ప్రముఖులు ముందుకు వచ్చారు. సల్మాన్ ఖాన్, అజయ్ దేవగన్, వరుణ్ ధావన్ వంటి ప్రముఖులు సాయం అందించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.